దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్రయోగాత్మకంగా మొదటి విద్యుత్ ప్లాంటును ఎక్కడ ఏర్పాటు చేశారు? ఇంగ్లాండ్లోని గోడల్మింగ్. ఫ్యూజుకు బదులుగా విస్తృతంగా దేనిని ఉపయోగిస్తున్నారు? మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ను. వస్తువు ఆవేశం కలిగి ఉందో లేదో తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరం ఏది? విద్యుద్దర్శిని. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కొలవడానికి సాధారణంగా దేనిని ఉపయోగిస్తారు? అమ్మీటర్ను. స్థిర విద్యుత్ను ఎవరు కనుగొన్నారు? Thales of Miletus. విద్యుత్ అలంకరణ దీపాలను ఏ విధంగా సంధానం చేస్తారు? శ్రేణి సంధానం. స్వేదన జలం విద్యుత్ పరంగా ఎటువంటి పదార్థం? విద్యుత్ బంధకం. విద్యుత్ ప్రవాహం అనగానేమి? ఆవేశాల క్రమ విచలనం. ద్రవాలలో విద్యుత్ ప్రవాహం ఏ ఆవేశాల వల్ల జరుగుతుంది? ధన రుణ ఆవేశాల చలనం వల్ల. విద్యుత్కు ధన రుణ ఆవేశాలు ఉంటాయని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? బెంజమిన్ ఫ్రాంక్లిన్, అమెరికా దేశస్థుడు. Electric cooker, electric heater, electric ఇస్త్రీ పెట్టెలలో ఫిలమెంటుగా ఉపయోగించే పదార్థం ఏది? నిక్రోమ్. యంత్రాల భాగాలు తుప్పు పట్టకుండా ఉండటానికి, మెరవడానికి తరచుగా దేని పూత పూస్తారు? క్రోమియం. బ్యాటరీ నుంచి బల్బుకు శక్తిని సరఫరా చేసే పదార్థాన్ని ఏమంటారు? వాహకం. విద్యుత్ బల్బును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Thomas Alva Edison. ఘట సంకేతంలో చిన్న గీత ఏ ధ్రువాన్ని సూచిస్తుంది? రుణధ్రువాన్ని. పొటెన్షియల్ భేదాన్ని ఏమని పిలుస్తారు? వోల్టేజ్. రుణావేశపూరిత లోహ పలకను ఏమంటారు? కాథోడ్.
చనిపోయిన కప్ప కాళ్లకు రెండు లోహపు పలకలను తాకించినప్పుడు అది ఎగిరిపోవటంతో జంతు దేహంలోనూ విద్యుత్ ఉంటుందని భావించిన శాస్త్రవేత్త ఎవరు? లూయి గాల్వని, ఇటలీ దేశస్థుడు. వస్తువుపై ఉన్న ఆవేశాలు భూమికి బదిలీ అయ్యే పద్ధతిని ఏమంటారు? ఎర్త్ చేయడం. వాహకంలోని ఏకాంక ఘనపరిమాణంలో ఉన్న ఆవేశాల సంఖ్యను ఏమంటారు? ఆవేశ సాంద్రత. విద్యుత్ మోటార్ జనరేటర్లను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Michael Faraday. ఘట సంకేతంలో పొడవు గీత ఏ ధృవాన్ని సూచిస్తుంది? ధనధ్రువాన్ని. విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం ఏమిటి? ఆంపియర్. ఎడిసన్ సుమారు ఎన్నిటికి నూతన ఆవిష్కరణలు చేశారు? 1000కి పైగా నూతన ఆవిష్కరణలు. సాధారణంగా తినుబండారాలను నిల్వ ఉంచడానికి దేనితో పూతపూసిన ఇనుప డబ్బాలను వాడుతారు? తగరం టిన్నులను. పొటెన్షియల్ భేదాన్ని SI ప్రమాణం ఏమిటి? వోల్ట్. వలయంలో ఎక్కువ పరిమాణంలో విద్యుత్ ప్రయాణించినప్పుడు వస్తువులు కాలిపోకుండా ఉండేందుకు రక్షణగా ఉపయోగపడే పదార్థం ఏది? ఫ్యూజ్. విద్యుత్తును కనుగొన్నవారు ఎవరు? William Birds. ఒక ఆవేశపూరిత మేఘాన్ని దగ్గరగా మరో మేఘం వచ్చినప్పుడు అది రెండో మేఘంపై ఏ ఆవేశాన్ని ప్రేరేపిస్తుంది? వ్యతిరేక ఆవేశంను. విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుందని కనుగొన్నవారు ఎవరు? హాన్స్ ఐర్స్టడ్, డెన్నిస్ దేశస్థుడు. ఇనుము వంటి లోహాలు తుప్పు పట్టకుండా ఉండేందుకు వాటిపై పూత పూసే లోహాలు ఏవి? నికెల్ లేదా క్రోమియం. అమ్మీటర్ను వలయంలో ఏ విధంగా సంధానం చేస్తారు? శ్రేణి సంధానం. ధనావేశపూరిత లోహ పలకను ఏమంటారు? ఆనోడ్.
ఇంటిలోని వివిధ విద్యుత్ పరికరాలను ఏ విధంగా సంధానం చేస్తారు? సమాంతర సంధానం. ఎక్కువ సమాచారాన్ని సంక్షిప్త రూపంలో తెలపడానికి ఉపయోగపడేవి ఏవి? సంకేతాలు. అమెరికాలోని మొదటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని ఎవరు స్థాపించారు? Thomas Alva Edison. విద్యుదావేశానికి ప్రమాణం ఏమిటి? కూలుంబ్. లోహ ఘన పదార్థ రూప వాహకంలో విద్యుత్ ప్రవాహం వేటి వల్ల జరుగుతుంది? ఎలక్ట్రాన్ చలనం వలన. ఫిలమెంట్ విడుదల చేసే ఉష్ణం ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది? పదార్థ స్వభావం, తీగ పొడవు మరియు మందం పైన. లెడ్ని విస్తరించండి. Light emitting diode. లెడ్ని mobile phone, TV transformer లాంటి పరికరాలు పనిచేస్తున్నాయా లేదా తెలుసుకోవడానికి సూచిక లేదా టెస్టర్గా వాడతారు. వెంట్రుకలు దుస్తులను ఆకర్షించడం, ఆకాశంలో మెరుపులు ఈ రెండు ఒకే దృగ్విషయం అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? Benjamin Franklin. ధనాత్మక అయాన్ల అమరికను ఏమంటారు? లాటిస్. ఘటాలను ఏ సంధానం చేయడం ద్వారా బ్యాటరీ తయారవుతుంది? శ్రేణి సంధానం. మొదటిసారిగా విద్యుత్ ఘటాన్ని ఎవరు తయారు చేశారు? వోల్టా. ఎంసిబి అనేది రక్షిత పరిధిని దాటి ఏం ప్రవహించినప్పుడు తనంతట తాను స్విచ్ ఆఫ్ అవుతుంది? విద్యుత్ ప్రవహించినప్పుడు. ఏ సంధానంలో వివిధ విద్యుత్ పరికరాలను బల్బులను కలిపినప్పుడు అందులో ఏదైనా ఓ పరికరం పనిచేయకపోతే మిగిలినవి కూడా పనిచెయ్యవు? శ్రేణి సంధానంలో. ఏ సంధానంలో వివిధ పరికరాలను బల్బులను కలిపినప్పుడు అందులో ఏదైనా ఓ పరికరం పనిచేయకపోయినప్పటికీ మిగిలినవి పనిచేస్తాయి? సమాంతర సంధానంలో.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.